నమస్తే friends, welcome back to Ratnam Lifestyle. ముందుగా ఈరోజు రెసిపీ ఏంటో చూద్దామండి. మజ్జిగ పులుసు ఎలా పెట్టాలో చూద్దాం. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. మనకి పెరుగు, చిక్కటి పెరుగు మజ్జిగలా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కమ్మగా ఉంటే పెరుగు చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఇది టేస్ట్ ఇది. అర టీ స్పూన్ మినపప్పు, అర టీ స్పూన్ శనగపప్పు, రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలు, రెండు టమాటాలు చిన్న ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయ చిన్న ముక్కలు, ఫ్రెష్ పెరుగు మజ్జిగలా చేసుకోవాలి. స్టవ్ మీద బాణీ పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ బాగా కాగిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న పోపులన్నీ వేసుకోవాలి. దాంట్లో దోరగా వేగనివ్వాలి. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి చిన్న ముక్కలు, రెండు వెల్లుల్లి రెబ్బలు. ఈ పోపులన్నీ దోరగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలు, నాలుగు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు, రెండు టమాటాలు చిన్న ముక్కలు కూడా, రెండు రెబ్బలు కరివేపాకు దాంట్లో వేసుకుని ఒక పది నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ వేగన అవసరం లేదు. దీంట్లోనే టేస్ట్ తగ్గ సాల్ట్, ఒక అర టీ స్పూన్ పసుపు కూడా వేసుకుని వేయించుకోవాలి. టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసుకుని వేయించేసుకుని మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న పెరుగుని మజ్జిగలా చిలికేసి పక్కన పెట్టుకున్నాం మన పెరుగు. ఫ్రెష్ పెరుగు అయితే చాలా బాగుంటుంది టేస్ట్ ఇది. కొంతమంది పుల్ల పుల్లగా ఉన్న పెరుగు కూడా పెట్టుకుంటారు, కానీ ఫ్రెష్గా ఉన్న పెరుగు అయితే చాలా బాగుంటుంది టేస్ట్. మజ్జిగ పులుసు అన్నమాట ఇది. అన్నీ కొంచెం ఇలాగ పది నిమిషాలు వేగిన తర్వాత మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న మజ్జిగ దాంట్లో వేసేసుకుని దీంట్లోనే కారబూంది కూడా వేస్తున్నాం మనం, బాగుంటుంది టేస్ట్. ఒక యాభై గ్రాములు కారబూంది వేసాం మనం. అర లీటర్ పెరుగు మజ్జిగ కింద చేసుకుని మజ్జిగ పులుసు చేస్తున్నాం అనమాట. బూందీ వేయడం వల్ల టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు మీరు కూడా ఎలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ మజ్జిగ అంతా పెరుగంతా మజ్జిగలా చేసుకుని దాంట్లో వేసుకుని ఒక్క పది నిమిషాలు కలుపుకుని కొత్తిమీర కూడా వేసుకుని స్టవ్ ఆపేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే మజ్జిగ పులుసు రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఎలా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది మాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. ఇప్పుడు దాకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకుని లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి ఫ్రెండ్స్.